తక్కువ టైంలో ఎక్కువ డబ్బులు సంపాదించాలంటే మంచి మంచి మోడల్ కుట్టాలి, మంచి టైలరింగ్ అనిపించుకోవాలి అంటే లాస్ట్ వరకు ఈ వీడియో చూస్తే ప్రతి ఒక్క టైలర్కి ఉపయోగపడే వీడియో అనే చెప్తాను. నేను ఇంత తక్కువ టైంలో మంచి సక్సెస్ వచ్చి ఈరోజు ఇంటి దగ్గర ఉండి నెలకు 20,000 నుంచి 30,000 వరకు నా సంపాదన అంటే మీరే అర్థం చేసుకోండి. ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత నేను టైలరింగ్ నేర్చుకున్నా అంటే ఆ టైలరింగ్ అనేది నాకు ఎంత ఇంట్రెస్ట్ అనేది చూసుకోండి. ఇది క్లాతు సింపుల్ శారీనే కావచ్చు, అయినా హైలైట్ ఎలా చేయాలి, ఏ డ్రెస్సుకు ఏ మోడల్ పెడితే బాగుంటుంది, ఏ క్లాత్కు పైకి టాప్కి ఏ ఆ క్లాత్ ఆపోజిట్ తీసుకుంటే బాగుంటుంది అనేది ప్రతి ఒక్కటి ఈ వీడియోలో చెప్తాను. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ దయచేసి లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. ఈ శారీస్ వచ్చేది మా ఊర్లో గుడి దగ్గర, గంగమ్మ గుడి దగ్గర అమ్మవారికి శారీస్ పంచుతారనమాట రెండేళ్ళకి ఒకసారి. ఇప్పుడు నేను కుట్టే శారీ అనేది ఒకటనమాట. ఒక చీరలోనే 10వ క్లాసు కానీ 9వ క్లాస్ అనుకుంటా అమ్మాయి, 9వ క్లాస్ అమ్మాయికి 4వ క్లాస్ అమ్మాయిలకి ఒక చీరలోనే 2 డ్రెస్సులు అయితే కుట్టాను అనమాట. మొత్తం చీర అంతా కుడితే ఒక అమ్మాయికి సరిపోతుంది. అయినా నేను వాళ్ళిద్దరికి అక్క చెల్లెళ్ళిద్దరికీ కుట్టాను. పైన టాప్ పింక్ వచ్చేసి ఆపోజిట్ క్లాత్ అయితే తెచ్చారనమాట వాళ్ళేను. నేను సింపుల్లో డిజైన్ అయితే ఇలా పెట్టాను అనమాట. ఫ్రంట్ హ్యాండ్స్ అయితే చీరకి ఆపోజిట్ పైన తీసుకొని పెట్టాను అనమాట. ఇది కూడా గుడి దగ్గర ఇచ్చింది శారీ అనమాట. చాలా బాగుంది, స్మూత్గా, ఒక సెంటిమెంట్ అనమాట, పిల్లలకు కుట్టిస్తే మంచిది అని. ఇప్పుడు పెద్దవాళ్ళం అంటే ఓ టైంలో బాగుంటుంది, మనకు ఓ టైంలో బాగుండదు కాబట్టి చిన్నపిల్లలకి అన్నీ దేవునితో సమానం కాబట్టి ఇలా పిల్లలకైతే డ్రెస్సులు అయితే కుట్టారు. హైలైట్ అన్ని చీరల కన్నా ఈ చీర అయితే నాకు పిచ్చి పిచ్చిగా నచ్చింది. చూసారు కదా ఎంత బాగుందో. కింద బార్డర్ వచ్చేసింది కదా, దాని కింది ఆపోజిట్కు మధ్యలో అయితే పైన టాప్కి అయితే వేసాను అనమాట. మధ్యలో అంతా ఎల్లో, కింది వైపు పై వైపు ఒక కలరు, మధ్యలో మాత్రం ఒక కలరు. చూసారా ఎంత హైలైట్గా ఉందో. నాకైతే చాలా ఇష్టం అండి ఇలా మంచి మంచిగా ఆడపిల్లలకి డ్రెస్సులు కుట్టాలంటే అంత ఇష్టం. నేను ఒక్కొక్క దానికి ఒక్కొక్క దానికి అంటే వయసును బట్టి తీసుకుంటా. ఇప్పుడు నేను ముందు చూపించిన దాంట్లోకి ఒకటి 300, ఒకటి 250, ఇప్పుడు ఎల్లో కలర్ది కూడా 300, ఇది కూడా 300. అంటే ఏజ్ని బట్టి ఉంటుంది. కొంత జనము రేటు చెప్పినా ఇవ్వలేరు కదండి, మనం చెప్పిన రేటు ఇవ్వలేరు కదా. అందుకు కాబట్టి లాస్ట్ నేను దండిగా డ్రెస్సులు కుట్టిస్తున్నాను, నేను ఇంత చేసుకొని చెప్పారు. చిన్న పాపకి ఒకటి రేటు, పెద్ద పాపకి ఒకటి రేటు, అట్లా చేశాను అనమాట. ఇద్దరికి సరి సమానంగా. ఇదే డ్రెస్సే టౌన్లో కుడితే ఖచ్చితంగా 500-600కు పై మాటే. పల్లెటూరులో నువ్వు ఎందుకు అక్క ఇంత తక్కువ తీసుకుంటావు అంటే ఉన్నవాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు కదా. అదొక్కటి ఆలోచన చేయాలి. మన కస్టమర్లు ప్రతి ఒక్కరూ మన దగ్గరికి వస్తున్నారు కాబట్టి నేను ఒక్కొక్కరు ఇచ్చే వాళ్ళు ఉంటారు, ఒక్కొక్కరు ఇయ్యలేని వాళ్ళు ఉంటారు. ఈ డ్రెస్ వచ్చి నేను నారాయణ పట్టు అనమాట, మీషోలో బుక్ చేసుకున్నారు. షార్ట్ వీడియోలో కూడా లింక్ ఇచ్చాను చూడండి.
ఇది కూడా 400 అండి. వెనకల లవ్ షేపు హ్యాండ్స్ వచ్చేసి రాసి బుట్ట hands, princess cut front. Lace అయితే చాలా కాస్ట్లీ పడింది అనమాట. వాళ్ళ ఆటికి ఈ డ్రెస్సు 400 400 అంటారు. వాళ్ళకి తెలియదు కదండి కొంత కొంత జనానికి. ఈ డ్రెస్ అయితే శారీ అనమాట, అది వాళ్ళ సెలక్షనే. పిక్కు పంపించారు నాకు అలా కుట్టమని. ఫ్రంట్ అయితే హంబ్రెల్లా హ్యాండ్స్ కుడతాం కదండి, అలా హంబ్రెల్లా హ్యాండ్స్ పెట్టి ఫ్రంట్ అయితే కుట్టమన్నారు. ఎంత బాగా వచ్చిందంటే మొత్తం చీర అంతా ఫ్రాక్గా పెట్టారనమాట. ఎందుకంటే ఎక్కువ గోలు వచ్చేలాగా ఉందనమాట. నాకు ఫోటో అయితే పెట్టారు, అందుకు కాబట్టి దాంట్లో ఎట్లుంటే అట్లా కుట్టమన్నారు కాబట్టి నేను ఫోటో ప్రకారం అయితే చేశాను. ఈ బెల్ట్కి కూడా నేను కింద చూపిస్తాను కదా, చీరకి ఫ్లవర్స్ వచ్చాయి కదా, ఆ ఫ్లవర్స్ నీట్గా కట్ చేసి హ్యాంగిల్స్కి అయితే ఇచ్చానండి. చూసారు కదా, బెల్ట్కు హ్యాంగిల్స్ అయితే ఇచ్చాను, చాలా బాగున్నాయి. అలా సింపుల్గా మనం చిన్న చిన్న ఐడియాలతో మనము ఏదైనా కానీ డిజైన్ చేసామంటే కస్టమర్ ఫుల్ హ్యాపీ. మనం అడిగినంత డబ్బులు ఇచ్చే కూడా వాళ్ళు కూడా ఎక్కడ ఆలోచన చేయరనమాట. వాళ్ళకు డ్రెస్ అనేది నచ్చాలి, ఊరికే కుడితిమమ్మ పోతిమమ్మ అనేది కాదు. వాళ్ళు చెప్పిన దానికన్నా మనం ఇంకా కొన్ని కలేసుకొని కుట్టే విధానం అనేది బాగుండాలన్నమాట. ఇప్పుడు డ్రెస్సులు అయితే వారానికి నేను కుట్టిన డ్రెస్సులు అయితే చూపిస్తున్నా మీకు. ఇంకా 3 డ్రెస్సులు అయితే ఇచ్చేసానండి, షార్ట్ వీడియోలో పెట్టాను అవి. ఇది princess cut, front boat neck, వెనకాల మామూలు నెక్కి బ్యాక్ హుక్స్లు. చూసారు కదా, లైనింగ్ ఒకటి, బ్లౌజ్ ఒకటి, లైనింగ్ ఒకటి, ఒరిజినల్ క్లాత్ ఒకటి, అట్లుంటుంది. కొంత జనం ఎంత చెప్పినా కూడా అర్థం చేసుకోవాలన్నమాట. నా కొడుకు వీడియో తీసినాడు చూడండి ఎట్లా కదిలిస్తున్నాడు. ఇవైతే సంవత్సరం కిందట శారీస్ అండి. ఈరోజు మా ఊర్లో అయితే ఫుల్ ట్రెండ్ అయిపోయినాయి. ఈ బ్లౌజ్ కుట్టిన తర్వాత కనీసం అంటే ఒక 5-6 బ్లౌజులు వచ్చినాయి ఇప్పుడు అదే హ్యాండ్సే కుట్టమని. ఇవైతే ఫస్ట్ మా బావ కూతుర్లకైతే ఇద్దరు కుట్టాను, అవే హ్యాండ్సే పెట్టమని. మళ్ళీ నాకు కనీసం అంటే 6 బ్లౌజులు అయితే వచ్చాయి. కుట్టిన తర్వాత అన్నీ చూపిస్తా. ఏ దాంట్లో అయినా నేను కష్టం కానీ నేను హ్యాపీగా ఉండేటందుకు నవ్వేటందుకు చూస్తాను అనమాట. ఎందుకంటే నేను చేసిన కష్టము అలుపు ఎక్కడా కనిపించకుండా మా అత్తకి ఆ బ్లౌజ్ అనేది నచ్చిందనమాట. ఆమెను వీడియోలో చూపిస్తే మళ్ళీ కొంత జనం ఎటకారంగా మాట్లాడతారని స్కిప్ చేసేసాను. ఆమెకి ఆ బ్లౌజ్ అనేది పిచ్చ పిచ్చగా నచ్చిందంట. అందుకే నీకు కూడా కుడతాలే అత్త అంటే నాకెందుకమ్మా ఈ వయసుకు అంటుందన్నమాట. ఈ హ్యాండ్స్ కుట్టిన తర్వాత మనకి కనీసం అంటే ఒక 5-6 బ్లౌజ్ ఆర్డర్ వచ్చాయన్నమాట. ఇలానే కుట్టండి హ్యాండ్స్ అని. చీర అయితే పైన క్లాత్ వేసాను కదా, అలా వచ్చిందనమాట. వంకాయ కలరు, వంకపూత కలరు అంటారు. ఎల్లో కలర్ బ్లౌజ్ కాంబినేషన్ అయితే అదుర్సండి. దానికి నేను మళ్ళీ లేస్ ఇచ్చాను అనమాట, చిన్న చిన్న బాలు లేసు, అది హైలైట్ అయిపోయింది అనమాట. ఇది కూడా front boat neck, princess cut, Baahubali hands అనమాట. ఇవ్వండి నేను ఈ వారానికి లోపు ఈ డ్రెస్సులు కొంత మొత్తం అమౌంట్ ఎంత ఉంటుందో లాస్ట్ వరకు ఫుల్ వీడియో చూసిన వాళ్ళకే అర్థమవుతుంది. ఈ డ్రెస్సులకి ఈ బ్లౌజులకి ఎంత అవుతుందో చూసుకోండి. బ్లౌజ్ ఒక్కొక్కటి 300, మూడు బ్లౌజులు 300, ఆరు ఫ్రాగులు కలిసి 300 300. మొత్తం అమౌంట్ ఎంత అవుతుందో చెప్పండి, ఓకేనా? ప్లీజ్ దయచేసి చూసిన వాళ్ళు లైక్ చేయండి, మీ ఒపీనియన్ కామెంట్ చేయండి.